హాయ్ అండి, నేను చూపించబోయే రెసిపీ పానీపూరి ఇంట్లోనే ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో ప్రాసెస్ మొత్తం ఈ వీడియోలో చూపించేస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి. నేను ఏ కప్పు అయితే చూపిస్తున్నానో అదే కప్పుతో రెండు కప్పులు బొంబాయి రవ్వ తీసుకుంటే ఒక కప్పు మైదా పిండి తీసుకోవాలి. పక్కాగా కొలత అయితే ఇలానే తీసుకోవాలి, అప్పుడే మనకి పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు పిండిలో సరిపడా సాల్ట్ వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. పిండి అనేది మనం మరీ గట్టిగా కాకుండా బాగా సాఫ్ట్గా ఉండేటట్టు కలుపుకోవాలి. ఎందుకంటే మనం బొంబాయి రవ్వ వేసాం కదా, ఇది half an hour one hour పక్కన పెట్టినప్పుడు అది నాని మరీ గట్టిగా అయిపోతుంది. చూసారు కదా, ఇప్పుడు దీన్ని మూత పెట్టేసుకొని ఒక హాఫ్ అన్ అవరు లేదా వన్ అవర్ పక్కన పెట్టేసుకొని ఇలా మనం చపాతీకి చేసుకునేలా ముద్దలు తీసుకొని ఇలా మీకు ఎంత వీలైతే అంత పలచగా రుద్దుకోండి. ఇప్పుడు మీ దగ్గర ఏదన్నా గ్లాస్ కానీ మూత కానీ తీసుకొని ఇలా రౌండ్గా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకునేవి ఒక ప్లేట్లో పెట్టేసుకుందాం. బయట తినకుండా ఇలా ఇంట్లోనే చేసుకున్నామంటే హెల్త్కి హెల్త్ ఉంటుంది. మన పిల్లలు బయట తింటున్నారు అనే భయం కూడా లేకుండా ఉంటుంది. మన చేతులతో చేసి పెడతాం కాబట్టి కొంచెం టైం పట్టినా మన చేతులతో చేసింది కాబట్టి ఆరోగ్యానికి మంచిగా ఉంటుంది కదా. ఇప్పుడు వీటిని వన్ బై వన్ ఇలా నేను చూపిస్తున్నాను కదండి, పూరి పొంగే వరకు మనం గె గెరటతో ఆయిల్లోకి ఇలా ఇలా టచ్ చేస్తూ ఉండాలి. వన్ బై వన్ అలా పైకి వచ్చినప్పుడు వన్ బై వన్ అలా వేసుకోవాలి. అన్ని పూరీలు ఒకేసారి వేయొద్దండి, అలా వేస్తే పొంగవు. ఇట్లా వన్ బై వన్ ఇలా గెంటితో తడుతూ ఉంటే పైకి లెగుస్తుంది పూరి పొంగి. అప్పుడు ఇంకొకటి వన్ బై వన్ అలా వేసుకోవాలి. చూసారు కదా, రెండు వైపులా ఒకే కలర్ రానియాలండి. మరి ఒకవైపు ఫ్రై అయ్యి ఒకవైపు ఫ్రై అవ్వలేదు అంటే పూరీలు అనేది మెత్తగా ఉండిపోతాయి. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. చూసారు కదా ఎంత బాగా పొంగుతున్నాయో. కరెక్ట్గా మనం రవ్వ పిండి మన్ కరెక్ట్ కొలతలతో తీసుకుంటే మనకి పర్ఫెక్ట్గా వస్తాయి పూరీలు అయితే.
ఇవి వేడిగా ఉన్నప్పుడు మెత్తగానే ఉంటాయి, చల్లారితే మంచిగా క్రిస్పీగా తయారవుతాయండి మనకి పూరీలు. చూసారు కదా, పూరీలు అయితే రెడీ అయిపోయాయి. చూసారు కదా, ఇప్పుడు వేడిగా ఉన్నాయి. నేను ముందుగానే బఠానీ నైట్ నానబెట్టుకొని కుక్కర్లో పెట్టుకొని త్రీ విజిల్స్ రానిచ్చానండి. ఇలా అయిపో ఇలా రెండు పీసులు అయితే సరిపోతుంది మనకి. చూసారు కదా, ఇప్పుడు ఈ బఠానీని మనం పక్కన పెట్టేసుకుందాము. ఉడికినాయి కదా, నైట్ మొత్తం నానబెట్టుకోండి, అప్పుడే మనకి బాగుంటుంది. ఇప్పుడు రెండు లేదా మూడు ఆలూని తీసుకొని ఇలా పీల్ చేసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసి కుక్కర్లో వేసి ఒక విజిల్ రానిద్దాము. అప్పుడు మనకి మెత్తగా మ్యాష్ అయిపోతుంది. మనం ఇలా కట్ చేసేసుకున్నాం కాబట్టి ఒక్క విజిల్ అయితే మెత్తగా ఉడికిపోతాయండి. చూసారు కదా, ఉడికిన బంగాళదుంపని మనం ఇలా చేత్తో కానీ మీ దగ్గర మ్యాషర్ ఉంటే దాంతో అయినా చేసుకోవచ్చు. మనకి చేత్తో అన్నా వెంటనే మెత్తగా అయిపోతుందండి. ఇలా మొత్తాన్ని ఇలా మెత్తగా చేసేసుకొని మళ్ళీ స్టవ్ వెలిగించుకొని ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూను ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా వేడెక్కిన తర్వాత కొద్దిగా ఆనియన్స్ వేసుకోండి. ఇవి ఒకసారి మిక్స్ చేసుకుందాము. టేస్ట్ అనేది బాగుంటుందండి. ఇలా కొత్తగా ఉందేంది అని అనుకోవద్దు, ఈ ప్రాసెస్లో చేస్తే బాగుంటుంది మనకి. పూరీలో పెట్టుకునే స్టఫింగ్ బాగుంటుంది ఇలా చేయటం వల్ల. ఇప్పుడు టేస్ట్ సరిపడా సాల్ట్ వేస్తున్నాను. నేను దేనికి సరిపడా దానికే చెప్తున్నానండి, దేని దానికే వేసుకోవాలి. ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ లేదా మీ కారం తగ్గట్టు, అంటే మీ స్పైసీనెస్ బట్టి కారం యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకుందాం. చాలా అంటే చాలా బాగుంటాయి. ఒకసారి మీరు కూడా మీ పిల్లలకి ఇలా చేసి పెట్టండి, ఎప్పుడు బయట తిందామని అడగరు. ఇప్పుడు రెండు లేదా మూడు table spoons tomato ketchup add చేసుకోండి.
మీకు ఇష్టం లేకపోతే టమాటా కెచప్ని స్కిప్ చేసేయండి. ఇప్పుడు ఒక గ్లాసు వాటర్ యాడ్ చేసుకోండి. మనం ముందుగానే మ్యాష్ చేసి పెట్టుకున్నాం కదా ఆలు, ఇప్పుడు ఈ వాటర్లోనే ఈ ఆలు మిశ్రమాన్ని యాడ్ చేసుకోండి. మంచిగా ఒకసారి కలుపుకొని ఇందులో ముందుగా మనం ఉడికించి పెట్టుకున్న బఠానీ కూడా యాడ్ చేసుకుందాం. చూసారు కదా, స్టఫింగ్ కూడా రెడీ అయిపోయింది మనకి.